Praise the Lord. April 21వ తేదీ 2024. ఈరోజు మనల్ని బలపరచు వాక్యము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను జ్ఞాపకం చేసుకుంటే, మనము ఉదయకాలం లేచింది మొదలుకొని మనము అనేక వాటి గురించి బాధపడేటువంటి వారంగా ఉంటాం. మనం అనేక వాటి గురించి చింతపడేటువంటి వారంగా ఉంటాం. తల్లిదండ్రులు అయితే బిడ్డలను బట్టి చింతపడుతూ ఉంటారు. ఒకవేళ అలాగా చింతపడేటువంటి వారి కొరకు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేనిని గురించి చింతపడుతున్నావో నీ చింత యావత్తు దేవునికి తెలియపరిచినట్లయితే, ప్రార్థన విజ్ఞాపముల చేత నాకు దేవునికి తెలియపరిచినట్లయితే ఆయన నీ చింత యావత్తును తీసివేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి చింతలో ఉన్నావో, నువ్వు ఎలాంటి బాధలో ఉన్నావో, నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా నీ రోజుని మొదలు పెడుతూ ఉన్నావో, దాని మొత్తాన్ని గురించి ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చింత యావత్తు నా మీద మోపుడి, నేను మీకు విశ్రాంతి ఇచ్చేదనని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇక్కడ అదే మనకు తెలియపరుస్తుంది. దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపముల చేత మీ చింత యావత్తు విన్నపములు దేవునికి తెలియజేయడి. మన విన్నపములు, మనకున్నటువంటి బాధ, మనకున్నటువంటి కష్టము, మనకున్నటువంటి నష్టము, మనకున్నటువంటి ప్రతి పరిస్థితులను మనము ఆయనకు విన్నపించినట్లయితే, మనము దేవునికి తెలియపరిచినట్లయితే ఆయన మన ప్రార్థనకు, మన విన్నపములకు జవాబునిచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. మనం గమనించినట్లయితే మన చింత యావత్తు ఈ లోకపరమైనటువంటి వారి కొరకు చెప్పుకుంటూ ఉంటాం. ఇలాగా నాకు పరిస్థితి ఉంది, నా పరిస్థితి ఇలాగుంది, నా స్థితి ఇలాగుంది, నేను పలానా బాధతో ఉన్నాను అని ఈ లోకమైనటువంటి వారి కొరకు చెప్పుకుంటాము. కానీ అయితే ఈ లోకములో ఉన్నటువంటి వారి కొరకు చెప్పుకుంటే నీకు ఏ ప్రయోజనం లేదు. కానీ నీ యొక్క చింత యావత్తు ఆ దేవాది దేవునికి విన్నపములు చేసుకున్నట్లయితే, ఆ దేవాది దేవునికి తెలియపరచుకున్నట్లయితే, నీ చింత యావత్తు తీసివేయడానికి, నీకు మనశ్శాంతినివ్వడానికి, నీకు శాంతినివ్వడానికి, నీకు విశ్రాంతినివ్వడానికి ఆ దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. గనుక ఈ దినము నుంచి అయినా మనము మన చింత యావత్తును ఆయనకు తెలియపరిచేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాగ్దానము మీ జీవితాల్లో నెరవేరును గాక. ఆమేన్. God bless you.